Hello friends, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి అద్భుతమైన లంచ్ బాక్స్ రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కడ ఆలస్యం చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇది ఏంటంటే ఈ రెసిపీ వచ్చేసి రాయలసీమ గుడ్డు కారం పులుసు అండి. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్కి, నాన్ వెజ్ తినే పిల్లలకి చాలా చక్కగా అయితే అయిపోతుంది అని నా ఒపీనియను. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇక్కడైతే నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను, సారీ 8 ఎగ్స్ తీసుకున్నాను. మీకు చూపించడం కోసం 4 ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను. వీడియో లెందీ అయిపోతుంది కదా, మళ్ళీ అవి కూడా చూపిస్తాయి అని చెప్పేసి 4 ఎగ్స్ అయితే పసుపు ఆయిల్లో వేసి ఫ్రై అయితే చేసుకున్నాను. ఎగ్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2 అయితే తీసుకున్నాను. మనం ఈ గుడ్డు పులుసుకి ఆనియన్స్ అనేది ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ ఆనియన్స్ వేయటం వల్ల స్వీట్నెస్ అనేది వస్తుంది కదా పులుసు అనేది. సో అందుకని చెప్పేసి ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2 అయితే తీసుకున్నాను. ఆనియన్స్ అండ్ అలాగే క్రిస్టల్ సాల్ట్ 1 స్పూన్కి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి చక్కగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. నేనైతే 3 యాడ్ చేసుకున్నాను. ఇక్కడ టమాటా ముక్కలను అయితే చిన్న చిన్నగా కట్ చేసేసి అవి కూడా ఆనియన్స్తో పాటు మగ్గిపోయేట్లు కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే మనం బాగా మగ్గబెట్టేసుకుందామండి. ఆనియన్స్ టమాటో బాగా మగ్గిపోవాలి. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా. ఇక ఇందులోనే కూరకు సరిపడగా కారం అండ్ అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ 2 స్పూన్స్కి అయితే కారం యాడ్ చేసుకున్నాను. ఇది కారం అంతా మనం ఫ్రై చేసిన ఆనియన్స్ పట్టేటట్టు బాగా కలుపుకుందాము. ఇప్పుడు చాలా అంటే చాలా ఈజీ అయిపోతుందండి. మార్నింగ్ పెద్ద హడావిడి లేకుండా ఎగ్ కర్రీ అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గినాయి కదా, నేను ఒక టూ గ్లాస్కి అయితే వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇది వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. సో ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చూపించాను కదా మీకు 4 ఫ్రై చేయడం చూపించాను, మిగిలిన ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే బాండీ సరిపోలేదని వేరొక బాండీలో ట్రాన్స్లేషన్ చేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు గుజ్జు అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. మనం వేసిన చింతపండు వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి. చిక్కగా రావాలంటే చిన్న బెల్లం ముక్క ఉంటే వేసుకోవచ్చండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడైతే కొత్తిమీర అయితే గార్నిష్ కోసం వేసుకుంటున్నాను. మస్ట్ అండ్ should కొత్తిమీర అయితే ఉండాలండి. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. పులుసు అనేది మనకి చిక్కగా ఉంటుంది, నీళ్ళ నీళ్ళలా కాకుండా. ఈ టిప్ బాగుంటుందండి, అందరూ యూజ్ చేసుకోండి. అండ్ అలాగే నేను ఇందులోనే ధనియాల పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. సో మీరు తప్పకుండా మసాలా అయితే ఇది యాడ్ చేయండి. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ ఈ 3 కలిపి యాడ్ చేస్తే కూర అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో అంతేనండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. విత్ ఇన్ మినిట్స్లో పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోద్ది. సో మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా ఈ రెసిపీ చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారని నా ఒపీనియన్. మరి మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి.